ఉమ్మడి వరంగల్ జిల్లాలో కొత్త రకపు మోసాలు. ఒక పూట తిని తినక చిట్టీలు కట్టుకుంటున్న ఆడపడుచులు. మహిళా సంఘాల్లో చేరాలంటే మహిళకు చదువుతో వయసుతో పనిలేదు. మహిళా సంఘాల్లో చేరితే లోన్ వస్తుంది, పిల్లల చదువుకో వైద్యానికో చేతికి వస్తాయని చేరుతారు కొందరు. కానీ అదే వారికి శాపంలా మారుతున్న వైనం. మీ వివోకు శ్రీనిధి లోన్ వచ్చింది, అది కావాలంటే మా దగ్గర. అదే అదనుగా చేసుకున్న సిఏలు సిసి నేరుగా బస్సులకు దిగుతున్న కొంతమంది మండల అధికారులు. ఇదంతా చోద్యం చూస్తూ ఉండడానికి మండలాధికారుల నుండి జిల్లా అధికారుల దాకా మామూలు. గతంలో కూడా ఇలాంటి ఘటనలు లేకపోలేదు. ఏకంగా సమస్యను సద్దుమనగడానికి లక్షలే ఖర్చు చేశారు ఆ అధికారులు. ప్రస్తుత ట్రెండ్ పది లక్షల లోనుకి అందరి సార్ల కలిపి పన్నెండు వేల రూపాయలు వసూలు చేస్తున్న సీఏలు సీసీలు. వారు సీఏలుగా చేరినప్పటి నుండి ఇప్పటి వరకు ఊహకందని సంపాదన. సమర్థిస్తున్న ఏపీఎంలు అధికారి.
ఉండడానికి ఇల్లు లేని పరిస్థితి నుండి పది మందికి మిత్తిలకు ఇచ్చే కొంతమంది మహిళా ప్రతినిధులు. కట్టాల్సిన నెలలకు మించి అధికంగా రెండు మూడు నెలల రూపాయలు కట్టించుకుంటున్నారు. కారణం రసీదులు ఇవ్వకపోవడంతో మోసపోతున్న అమాయకులు. మేమేం చేస్తాం, అంతా వాళ్ళే, ఒకరిపై ఒకరు సమస్యను బదలాయింపు. నెలసరి రుణాలు వసూలు చేసి ఇంట్రెస్ట్ దందాలు చేసుకుంటున్న కొంతమంది గల్లీ నుండి జిల్లా అధికారులు. వి న్యూస్ను ఆశ్రయించిన బాధితులు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో నయా మోసాలకు పాల్పడుతున్న మండల సమైక్య అధికారులు. మహిళలు కలో గంజో తాగి నాలుగు రూపాయలు కూడగట్టుకుని మహిళా సంఘంలో చిట్టీ వేసి అవసరానికి చిట్టీ ఎత్తుకోవచ్చని ఆశతో రేపటి భరోసాతో ఉంటారు. పిల్లల చదువుకో వైద్యానికో పనికొస్తాయని ముందు చూపుతో మరికొందరు ఆలోచిస్తారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మహిళా మండలు, స్త్రీ శక్తులు అని కొన్ని పథకాల ద్వారా నిత్యం రుణాలను ప్రకటిస్తుంటే కొంతమంది సాఫీగా వారి చేతివాటం చూపెడుతున్నారు. మండలంలో ఉన్న వివోలలో సీఏల నుండి సీసీల దాకా అందరూ దొంగలు కాకపోయినా కొందరు మాత్రం పక్క దొంగలే. ప్రతి నెలా కట్టే అప్పులను వసూలు ఐదు శాతం నుంచి పది శాతం అంటూ మిత్తిలకిచ్చుకుంటూ దందాను మూడు పువ్వులు ఆరు కాయలుగా చేసుకుంటున్నారు. ప్రతి నెలా కట్టే అప్పులను వసూలును దాదాపు ఐదు నుంచి పది శాతం అంటూ మిత్తిలకిచ్చుకుంటూ దందాను మూడు పువ్వులు ఆరు కాయలుగా చేసుకుంటున్నారు కొందరు మహిళా మండలు, సీఏలు. ఇదంతా చూస్తూ ఉండడానికి మండలం నుంచి జిల్లా దాకా అందరికీ వాటాలు ఇస్తూ ఎంచక్కా రోడ్డుపైనే వ్యాపారం మొదలుపెట్టారు. ఇక ఏకంగా తీసుకున్న రుణాలు కట్టాల్సిన నెలల కంటే రెండు మూడు నెలలు ఎక్కువగా కట్టించుకుంటున్న మరికొంతమంది మహిళా అధికారులు. కారణం రసీదులు ఇవ్వకపోవడంతో ఇదంతటికీ ఆజ్యం పోస్తుంది. జిల్లా అధికారుల దాకా ఇందులో చేతులు కలిపినట్టు ఒక ఆధారం వి న్యూస్ చేతికి చిక్కిన వైనం. గతంలో కూడా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. కాకపోతే తెల్ల చొక్కా అధికారిని కలిసి సమస్యను సద్దుమణుగు చేసుకున్నారు. కానీ పాపం సంపాదనలో వారికి వాటా ఇవ్వాల్సి వచ్చింది అని బాధపడ్డారు.
ఒక్కొక్కరు ఏకంగా లక్షల రూపాయల ఖర్చులో బయటపడ్డారు. వీరి భాగోతంతో కడుపు మండిన కొంతమంది మహిళలు, వారి కుటుంబీకులు న్యాయం కోసం వి న్యూస్ను ఆశ్రయించారు. వారి వద్ద నుంచి ఏ ఏ ఏపీఎం పేర్లు, సీసీల పేర్లు, సీఏల పేర్లు, ఆ జిల్లా అధికారుల పేర్లతో వసూళ్లు చేశారు. మొత్తం కూడా పూర్తి ఆధారాలు. న్యాయం కోసం పోరాడుతున్న బాధితులు వారి ముందు వి న్యూస్ ఎప్పుడూ ఉంటుంది అని ఆ అవినీతి తిమింగలాలు మర్చిపోవద్దు.